గుడివాడ నియోజకవర్గంలో ఇవాళ విక్టరీ అనేది ఈజీగా అయితే రాలా. ఏమనిపించింది మిమ్మల్ని కాదని వేరే వ్యక్తిని ముందుకు తీసుకొచ్చినప్పుడు?
ఎట్టి బస్సులో ఈసారి గుడివాడ గెలవాలని చెప్పి బాబు గారు కానీ లోకేష్ గారు పట్టుదలతో ఉన్నారు. కొడాలి నానిని ఓడించాలని.
చివరి నిమిషంలో వచ్చి టికెట్ పొందడం ఒక ఎత్తు అయితే, ప్రజల దగ్గర ఎప్పుడు రెగ్యులర్గా మీరు ఎవరినైనా సరే ఎంక్వైరీ చేస్తే చెప్పిన విషయం ఏంటంటే, ఎవరినైనా పేరు పెట్టి పిలుస్తారు.
నేను రాజకీయాలకు వచ్చేవాడిని కాదు. కొన్ని కారణాల్లో అన్నయ్య చనిపోవడం, యాక్సిడెంట్గా తప్పని పరిస్థితులు రావాల్సి వచ్చింది రాజకీయాల్లోకి. అంతకుముందు పార్టీ అభిమాని తప్ప.
ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు మిమ్మల్ని సాక్రిఫైస్ చేయమనో లేదంటే మిమ్మల్ని సంధి కోసం మీ దగ్గరికి వచ్చినప్పుడు నన్ను డబ్బు ఏమైనా ఆఫర్ చేశారు?
జనాలు రకరకాలు మాట్లాడుతూ ఉంటారు కానీ వాస్తవాలు ఏమీ లేవు. అక్కడికి చాలాసార్లు రాము కూడా ఖండించాడు. ఇప్పుడు ప్రతిపక్షాలు ఏం చేస్తాయి, ఎంతసేపు బురద జల్లాలి.
మీ పార్టీ ఆఫీస్నే కదా ఆయన గోడాలను పంపించి ఆఫీస్ మీద దాడి చేసింది కొడాలి నాని గారు.
గెడ్డం గ్యాంగ్ పేరుతో కొంతమంది అరాచకాలు సృష్టించారు 5 సంవత్సరాలు. అతను యాంటిసిపేటెడ్ బెయిల్ తీసుకుని ముందే బయటకు రావడం జరిగింది.
మీరు గతంలో ఎలక్షన్ టైంలో 5,000 కోట్లు దోచుకున్నారు కొడాలి నాని అని చెప్పి మీరు ఒకటికి 2 సార్లు ప్రజల్లోకి వెళ్ళి మీరే చెప్పారు. మరి ఇప్పుడు 5,000 కోట్లు తిన్న వ్యక్తిని ఎందుకు ఇవాళ బయట తిరగనిస్తున్నారు?
ఎంక్వైరీలు జరుగుతున్నాయి. We have given అంత ఎవిడెన్స్లు కూడా అకౌంట్ ఏ అకౌంట్లో ఎట్లా ట్రాన్స్ఫర్ అయింది కూడా చెప్పాం. అది ఈడీ దృష్టిలో ఉంది. ఖచ్చితంగా ఇవాళ కాబట్టి రేపైనా సరే ఈడీ ఖచ్చితంగా.
అంటే కక్ష సాధింపు చర్యలు మీ ప్రభుత్వం చేస్తుంది అనుకోవాలా, లేదంటే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వంలో ఎవరైతే అవినీతి చేసిన వాళ్ళని క్రమబద్ధీకరించే పనిలో ఉందా అనుకోవాలా?
తప్పు ఎవరు చేసినా దానికి మూల్యం చెల్లించాల్సిందే. ఎవరన్నా కానీ ఈ పార్టీకి సంబంధం లేదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు.
గతంలో గుడివాడకి కొడాలి నాని గారు మంత్రి గుండి ఏం తేలేదు ఏం తేలేదు అని విమర్శించారు చాలాసార్లు. మరి మీరు ఇద్దరు కలిసి ఏం తీసుకొచ్చారు గుడివాడకి?
వాళ్ళు పెద్ద ఎత్తున ఊహించిన విధంగా, ప్రజలు ఊహించిన విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో దగ్గర దగ్గర
అంటే జగనన్న ఇల్లులకు సంబంధించి పెద్ద స్కామ్ చేశారు, ఆ భూములు కొనుగోలులో ఎకరాల్లో అని చెప్పి చెప్పారు. అది ఎంతవరకు వచ్చింది?
40 కోట్ల టెండర్ అది బినామీ పేర్లతో నడిచిపోయింది. రూపాయి పేదాల అకౌంట్లో కోట్లు డ్రా చేశారు. ఎట్లా సాధ్యమైంది?
తెలుగుదేశం పార్టీలో గుడివాడ నియోజకవర్గం పర్టికులర్గా కోవట్లు ఉన్నారు ఇప్పటికి కూడా అంటున్నారు.
గతంలో చాలా ఇబ్బంది పడ్డాం వాళ్ళ ద్వారా. ఎందుకంటే 3 సార్లు గెలవటం అంటే not easy thing. ఇటువంటి వ్యవహారాలతో నష్టపోయాం చాలాసార్లు.
సార్, మీరు వేర్ హౌస్ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత గత ప్రభుత్వానికి అంతకుముందు సిచ్యువేషన్ ఏంటి? వేర్ హౌస్ కార్పొరేషన్లో గిడ్డంగులకు సంబంధించి పొజిషన్ ఏంటి?
5 జోన్లు ఉంటాయి మాకు, 5 జోన్స్ ఉంటాయి మన స్టేట్లో. అన్ని జోన్స్ నేను అటెండ్ అయ్యాను. టార్గెట్స్ పెట్టాం. ఎక్కడైతే మనం